విద్యార్థులకు చిన్నతనం నుండే నైతిక విలువలతో కూడిన విద్యతో పాటు విజ్ఞానం అందించే విద్యా బోధన బంగారు భవిష్యత్తును అందించి వారి జీవితాలలో వెలుగులు నింపుతుందని మంత్రి జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రభుత్వ పాఠశాలల్లో మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా శనివారం నిర్వహించారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె పట్టణంలోని ఇల్లూరు కొత్తపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాల్గొన్నారు. రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణం మున్సిపల్ పాఠశాల నందు కార్యక్రమంలో పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం జిల్లా పరిషత్ పాఠశాల కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను సమాజంలో భాగస్వామ్యం చేస్తూ అందుకు అనుగుణంగా విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం చేపట్టింది. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె పట్టణం ఇల్లూరు కొత్తపేట ఉన్నత పాఠశాలలో పాల్గొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో పలు అంశాలపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి ఉన్నత శిఖరాలకు చేరే విధంగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రస్థాయి క్రీడలలో ప్రతిభ చూపిన క్రీడాకారులకు మంత్రి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు వాళ్ళ పట్ల విద్య తీసుకొని మంచి వాతావరణంలో మీరందరూ చదువుకోవాలి. ఇప్పుడు ఆ పిల్లలకు డబ్బులు ఎందుకు ఇచ్చారు తెలుసా? ప్రైజ్ మనీ స్టేట్ లెవెల్కి ఎదిగిన వాళ్ళు నేషనల్ లెవెల్ కూడా ఎదుగుతారు. ఆ నేషనల్ లెవెల్కి ఎదిగిన వాడు ఆ పిల్లోని భవిష్యత్తు మనం ఊహించలేము. గొప్ప గొప్ప మలుపులు వస్తాయి. చిన్న చిన్న పాఠశాల చదివిన వాళ్ళు కూడా ఈరోజు క్రికెట్ ప్లేయర్స్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఇంకా ఏదైనా కానీ కూడా అన్ని రంగాల్లో కూడా వస్తా ఉన్నారు. మీకు శ్రద్ధ ఉండాలి. మీ తల్లిదండ్రులకు పేరు పేరు ప్రతిష్టలు కావాలి. మీకు పేరు ప్రతిష్టలు వచ్చి స్కూల్లో చదువుకునే పిల్లవాడు ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఇంకా ఉన్నతమైన పదవులు ఉండాలంటే మా లాంటి రాజకీయ నాయకులు కూడా మా ఊరబ్బాయి కలెక్టర్ అయినారు. ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, సార్ కలెక్టర్ అవుతా, గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. ఎందుకంటే మళ్ళీ సేకాట్ ఇచ్చింది చెప్పింది అమ్మాయి, సార్ నేను కలెక్టర్ అయి చూపిస్తాను అంటే ఆ పట్టుదల ఆ అమ్మాయిలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా తల్లిదండ్రులు ప్రోత్సాహం ఇవ్వాలి. డాక్టర్ అవుతా సార్, మీరు హాస్పిటల్ కట్టియాలని. డాక్టర్ ఒక్కసారి లేచిన వాడు అమ్మాయి డాక్టర్, నా పక్కన ఒక డాక్టర్, ఒక కలెక్టర్. అంటే పట్టుదల వాళ్ళకు ఉంది, ఒక మనసులో కావాలనేటువంటి కోరిక ఉంది.
రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణంలోని మున్సిపల్ పాఠశాల నందు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు పాఠశాల నందు పునాది వేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆ పరిస్థితి అది. ఈరోజు ఎక్కడున్నాం మనం? చాలా వెనుకబడిపోయినాం విద్యా స్థానంలో. ఇక్కడ దాదాపుగా వచ్చే పిల్లలంతా ఎక్కువగా నాకు కనబడిన కనబడిన పిల్లలంతా పేదవారే ఉన్నారు. ఎక్కువ పేదవాళ్ళు, మైనార్టీ పిల్లలు ఎక్కువ ఉన్నారు, ముస్లిం పిల్లలు. వాళ్ళ భవిష్యత్తు ఏమి? ఇప్పుడు వాళ్ళ మీకు ఇందాక ఒక అమ్మాయి ఎంత చక్కగా చెప్పింది, తన తండ్రి సంవత్సరానికి పదిహేడు వేలు సంపాదించి ముగ్గురు ఆడపిల్లలు చదివించి పెద్ద చేసి తనకి స్థాయికి తీసుకొచ్చి మళ్ళీ తాను కూడా తన పిల్లలు బాగా చదివించుకోవాలా, నేను చదువుకోలేదు, నా నా తల్లిదండ్రులకు ఆర్థిక స్థోమత లేదు, చదివలేదు కాబట్టి మేము చదివించుకోలేదు, నా బిడ్డనైనా కనీసం చదివించుకోవాలని చెప్పి ఆమె ఎంతో ఆతృతతో ధైర్యంగా చెప్పింది. ఎప్పుడైతే మైక్లో ధైర్యంగా మాట్లాడేవారైతే వాడు సక్సెస్ అవుతాడు జీవితంలో. అది గుర్తు పెట్టుకోండి, అది ఎప్పటికైనా సరే. అదే మా షాదు.
కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు. విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఏపీ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. మత్తు వల్ల మంచి చెడు గుర్తించడం కష్టమవుతుందని పేర్కొన్నారు.
గాంజా డ్రగ్స్ అన్ని డ్రగ్స్ సంబంధించి వార్ ఎలాగా మన ఈ anti drug free campaign start అయింది. డ్రగ్ ఫ్రీ సొసైటీ ఉండాలి, డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. దాంట్లో ముఖ్యంగా పోలీస్ సంబంధించి ఈగలు చూసుకుంటారు, కానీ మీ పిల్లలు సహాయత, మీ పేరెంట్స్ సహాయత మనకి చాలా అవసరం. ఈరోజు మొత్తం స్టేట్లో ట్వెల్వ్ థర్టీ నుంచి ఒక state wide awareness campaign start అయింది. దాంట్లో మెయిన్లీ పిల్లలకి మన మన సహాయత కావాలి. మీ చేతిలో మన దేశ భవిష్యం ఉంది. సో పిల్లలు కొన్ని జాగ్రత్తగా, ఎవరైనా మీకు డ్రగ్స్ ఇస్తే మేం చెప్పాలా? డ్రగ్స్ ఇస్తే మేం చెప్పాలా? నో. ఇప్పుడు ఆ మన స్లోగన్ ఉంది, డ్రగ్స్ వద్దు బ్రో. మీరు ఎవరికి డ్రగ్స్ ఇస్తే వాళ్ళు కూడా అదే చెప్పాలి, డ్రగ్స్ వద్దు బ్రో.
జిల్లా కలెక్టర్ రాజకుమారి బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం స్వీకరించారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి జ్ఞానంతో కూడిన విద్యను పొందాలని కోరారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతో అవసరమని తెలిపారు. విద్యార్థులు ధరించే వస్త్రధారణ మంచిగా ఉండాలని సూచించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.